అనేక వైవిధ్యాలతో కూడిన దేశం భారతదేశం. కానీ ఇవాళ డెబ్బై తొమ్మిదేళ్ళుగా చెక్కు చెదరకుండా ఉన్నది. కారణం ఏంటంటే మన సంస్కృతి, సాంప్రదాయాలు, భిన్నత్వంలో ఏకత్వం, మన ప్రజాస్వామ్యం మనకు అందించిన గొప్ప రాజ్యాంగం, మన త్యాగదనుల యొక్క ఆ పుణ్యఫలం. ఈ పరంపర ఈ పరంపర ఇటులే కొనసాగించడానికి ఇవాళ మనం ఈ విగ్రహాన్ని పెట్టుకున్నాం. ఈ విగ్రహం తప్పకుండా వారి జయంత్యోత్సవం నాడు అందరి కాలనీవాసులు తెలుసుకుని మన పిల్లలకి వారసత్వంగా అందించాల్సిన ఉన్నది. వారసత్వంగా అందించాల్సింది కేవలం నౌకర్లు కాదు, జీవితం కాదు, వారసత్వాన్ని అందించాల్సింది ఎథిక్స్ అండ్ వాల్యూస్. అవి కొరవడుతున్నాయి. మీరు టీవీలలో చూస్తున్నప్పుడు, పేపర్లో చూస్తున్నప్పుడు మనిషి మనిషేనా అనిపిస్తాను. వాళ్ళ చేష్టలు, తల్లి పిల్లలు చంపగా చూసాం మనం, తల్లిని కన్న బిడ్డలు చంపగా చూసాం మనం, కట్టుకున్న భర్తనే చంపిన సందర్భం చాలా తక్కువ ఉంది. కానీ చాలా దుర్భసకరంగా ఉంది. ఇవన్నింటినీ పోగొట్టగలిగేది మన ఐక్యత. మన ఐక్యత, పరస్పరం మానవ విలువల్ని ఇన్కల్కేట్ చేసే పద్ధతి. కాబట్టి మనుషుల మనం అన్ని జీవాల కంటే కూడా గొప్ప జీవితం మానవ జీవితం అని చెప్పి అనుకుంటాం. కాబట్టి ఆ మానవ జీవితం ఎప్పుడు కూడా అన్నిటికంటే ఉన్నతంగా ఉండాలి, విలువలతో కూడి ఉండాలి. వీటితో పాటుగా ప్యారలల్గా వాటిని ఇన్కల్కేట్ చేయడంలో, కాపాడడంలో మీరంతా గొప్పగా ఉండాలని చెప్పి మనం మనం చేస్తూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం. భారత మాత జై.